Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Vijay Deverakonda, Mrunal Thakur జంటగా నటిస్తున్న చిత్రం family star. Sri Venkateswara creations banner పై dil Raju, Shirish నిర్మిస్తున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కు Parasuram పెట్ల దర్శకత్వం వహిస్తున్నాడు. క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా వాసు వర్మ వ్యవహరిస్తున్నాడు. ఈ సినిమా ఏప్రిల్ 5న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో తాజాగా మూవీ టీజర్ను విడుదల చేశారు మేకర్స్. gopisundar కంపోజ్ చేసిన దేఖోరే దేఖో సాంగ్ తో హీరో క్యారెక్టరైజేషన్ ను వర్ణిస్తూ సాగిన family star teaser ఆకట్టుకుంది. సర్నేమ్ కు సరెండర్ అయ్యి ఫ్యామిలీ అంటే వీక్నెస్ ఉన్న కలియుగ రాముడుగా హీరో విజయ్ దేవరకొండను టీజర్లో చూపించారు. దేవుని పూజతో సహా ఇంటి పనులన్నీ చూసుకుంటూ తన కుటుంబ సభ్యులను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు హీరో. వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే మడత పెట్టి కొడతాడు. అతను వేస్తే బడ్జెట్ షాక్, ప్లాన్ గీస్తే ప్రాజెక్ట్ షేక్ అవుతుంది. టీజర్ చివర్లో హీరోయిన్ mrunal thakur నేను కాలేజ్కి వెళ్ళాలి, కొంచెం దించేస్తారా అని అడిగితే లీటర్ పెట్రోల్ కొట్టిస్తే దించేస్తా అంటాడు హీరో. టీజర్ చూస్తుంటే family star కాదు, బడ్జెట్ పద్మనాభం అనే అభిప్రాయం కలగక మానదు. మొత్తానికి ఫ్యామిలీ, లవ్, యాక్షన్ ఎలిమెంట్స్తో కట్ చేసిన ఈ టీజర్ ఇంప్రెస్ చేసింది. ఈ సమ్మర్కు కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్లా family star సినిమా ఉండబోతున్నట్లు టీజర్ క్లారిటీ ఇచ్చింది. గతంలో విజయ్ Parasuram కాంబినేషన్లో వచ్చిన గీతా గోవిందం మూవీ సంచలన విజయాన్ని సాధించింది. family star కూడా అదే బాటలో పయనిస్తుందేమో చూడాలి. gopisundar సంగీతాన్ని అందిస్తున్న ఈ చిత్రానికి సినిమాటోగ్రాఫర్గా కేయు మోహనన్, ఆర్ట్ డైరెక్టర్గా ఏఎస్ ప్రకాష్, ఎడిటర్గా మార్తాండ్ కె వెంకటేష్ వ్యవహరిస్తున్నారు.